Channel ismart Begum blogs. ఈరోజు వీడియో ఏంటంటే, మనం లైనింగ్ క్లాత్ చిన్నది తీసుకున్నట్టయితే ఒక్కోసారి మనకి 80 సెంటీమీటర్స్ లైనింగ్ క్లాతే ఇస్తూ ఉంటారనమాట. మ్యాక్సిమం మనం కొంచెం బాడీ ఉన్న వాళ్ళకైతే మీటర్ లైనింగ్ క్లాత్ అయితే అవసరం ఉంటుంది. నేను వచ్చేసి ఇది వాళ్ళే ఇచ్చారు లైనింగ్, నేనైతే మీటర్ క్లాత్ లైనింగ్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఇది వచ్చి నేను పార్ట్ నెక్ అయితే స్టిచ్ చేయబోతున్నాను. బ్యాక్ నెక్ ఆల్రెడీ నేను బ్యాక్ నెక్ అయితే కట్ చేసేసుకున్నాను. అండ్ ఇచ్చిన క్లాత్లో హ్యాండ్స్ కూడా అయితే తీసేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా పార్ట్ నెక్ ఈ విధంగా ఉందన్నమాట. కట్ చేసేసాను, హ్యాండ్స్ కూడా తీసేసుకున్నాను. ఇంకా హ్యాండ్స్ కూడా తీసుకోగా ఇంకా క్లాత్ వచ్చేసి కొంచెమే మిగిలింది, ఫ్రంట్ పార్ట్ అయితే రావట్లేదు. ఇదిగోండి ఈ క్లాత్ అయితే మిగిలింది, ఫ్రంట్ పార్ట్ అయితే రావట్లేదు అనమాట. దీనికి అప్పుడు అలాంటప్పుడు సొల్యూషన్ ఏంటంటే మనం ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్నదిగా లైనింగ్ క్లాత్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ రావట్లేదు అనుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ని దీని మీద వేసేసుకోవాలి. ఇదిగోండి ఇంత క్లాత్ అయితే తగ్గిందనమాట. టోటల్గా ఇంత క్లాత్ అయితే తక్కువ వచ్చిందనమాట. మనం ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ రావట్లేదు, తక్కువగా క్లాత్ తక్కువగా ఉంది అనుకున్నప్పుడైతే మన జాయింట్స్ అయితే సంకలో పడేటట్టుగా అయితే కటింగ్ చేసుకోవాలి. నెక్కి దానికైతే కటింగ్ చేసుకోకూడదు. ఇదిగోండి ఇంత పార్ట్ తగ్గుతుంది, ఇంత పీస్ తీసుకొని మనం దానికి జాయింట్ వేసుకోవడమే అనమాట. ఈ పార్ట్కి ఇంత జాయింట్ తిప్పేసుకోవడమే. ఈ విధంగా చేసుకొని మనం జాకెట్ని అయితే స్టిచ్ చేయొచ్చు. నేను ఇప్పుడైతే కటింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి నేను ఎలా కట్ చేస్తానో. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను మార్క్ చేసేసుకున్నాను. బ్యాక్ పార్ట్ అయితే వేసేసి మార్క్ చేసేసాను అనమాట. ఇదిగోండి ఇంత క్లాత్ 2 ఇంచెస్ ఉంటుంది అనుకోండి సుమారుగా, అంత క్లాత్ అయితే మనకు తగ్గుతుంది. ఈ క్లాత్ని ఇక్కడ జాయింట్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా దీనికి స్ట్రైట్గా ఇక్కడ సంకలో కలిసేటట్టుగా ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా జాయింట్ చేసుకోవాలి. లేదు అలా చిన్న ముక్క సగం ముక్క వేయడం ఎందుకు అనుకుంటే ఈ క్లాత్ కూడా కట్ చేసేసి రెండు ముక్కలు పెద్ద ముక్కలు ఇక్కడ వేసేసుకుంటే మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఉంటుంది కదా, షేప్ పట్టీలకి వాటి కోసం మిగిలి ఉంటుంది కదా క్లాత్, అందులో క్లాత్ని ఇక్కడైతే తిప్పేసుకోవచ్చు అనమాట. నేనైతే బ్యాక్ పార్ట్ ఈ విధంగా జాయింట్ చేసేసాను, మార్క్ అయితే చేసేసుకున్నాను. అండ్ సంకలో ముడతలు రాకుండా ఉండడానికైతే హాఫ్ హాఫ్ మార్కుతో క్రాస్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే నెక్ తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను స్ట్రైట్గా చెస్ట్ అయితే తీసుకోబోతున్నాను. అంతేనండి. ఎప్పుడన్నా మనకి క్లాత్ సరిపోలేదు అనుకున్నప్పుడు ఎప్పుడు మనకు వచ్చే జాయింట్స్ అనేవి ఇదిగోండి ఈ పీస్ వచ్చేసి మనం జాయింట్ చేసుకోవచ్చు అనమాట.
మనం జాయింట్ చేసే పీసు ఇంత పీస్ అయితే మనం జాయింట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం లైనింగ్ క్లాత్లోంచి ఈ పీస్ని అయితే తీసుకొని ఈ రెండు పీసులను అయితే ఈ విధంగా మనం ఇక్కడ జాయింట్ చేసేయాలి. జాయిన్ చేసేటప్పుడు పైన మనం రైట్ సైడ్ అయితే తీసుకోవాలన్నమాట. మనం తీసుకునే పార్ట్ యొక్క రైట్ సైడ్ మీద ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను జాయింట్ చేసేసాను. చూడండి ఎలా జాయింట్ చేసేసాను. రైట్ సైడ్ మీద జాయింట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఫ్రంట్ నెక్ తిప్పేసుకుంటాం కాబట్టి లెఫ్ట్ సైడ్ మనకు లోపలికి వెళ్ళిపోతుంది ఖర్చు అనేది, ఖర్చు అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి చూసారా ఎంత బాగా జాయిన్ చేసేసుకున్నానో. ప్లీజ్ అండి, నా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎవరైనా బ్లౌజ్ కటింగ్స్ అండ్ టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా కొత్తగా అయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేను స్టార్టింగ్ నుంచి మీకు టైలరింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఒరిజినల్ పీసు. నేను దీనికైతే ఇప్పుడు స్టిచ్ చేయబోతున్నాను అనమాట. లైనింగ్ పీస్ని ఈ విధంగా లెఫ్ట్ సైడ్ తీసుకున్నాను, నెక్ తిప్పేసుకుందామని. ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. పార్ట్ నెక్ అయితే తీసుకున్నాను. దీని మీద నేను లేస్ అటాచ్ చేయాలి, ఇంకా లేస్ అయితే అటాచ్ చేయలేదు. లేస్ అటాచ్ చేసిన తర్వాత దీని ఫుల్ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇదేనండి వీడియో వచ్చేసి. చాలా ఈజీగా మనం ఈ విధంగా క్లాత్ సరిపోయినప్పుడు జాయింట్ చేసేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంచెం ఫాస్ట్గా అందరి ముందుకు వెళ్ళేటట్టు యూజ్ అవుతుంది. Please like, share and subscribe to my channel. Hands కూడా స్టిచ్ చేసేసాను ఆల్రెడీ. ఇది వచ్చేసి హ్యాండ్స్ పార్ట్ అండి. ఇదిగోండి హ్యాండ్స్ ఇలాగ వచ్చాయి. కస్టమర్స్ బ్లౌజ్ అనమాట, నాది కాదు. హ్యాండ్స్ ఈ విధంగా వచ్చాయి. కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel ismart begum. ఇదిగోండి, ఇప్పుడైతే నేను స్టిచ్ చేయబోతున్నాను.